ఓం శాంతి. 8-1-1982. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. లండన్ గ్రూపుతో అవ్యక్త బాప్దాదా యొక్క మిలనం. బాబా ఈరోజు విశేషంగా లండన్ నివాసులైన పిల్లలను కలుసుకునేందుకు వచ్చారు. నిజానికి అందరూ బాప్దాదాకు సదా ప్రియమైన వారే. అందరికీ విశేషంగా కలుసుకునే అవకాశం లభించింది. కానీ నిమిత్తంగా లండన్ నివాసులను కలుసుకుంటూ ఉన్నారు. లండన్ నివాసులైన పిల్లలు సేవలో హృదయపూర్వకంగా తమ సహయోగమును ఇచ్చారు మరియు ఇంకా ఇస్తూనే ఉంటారు. స్వయం యొక్క ఎగిరే కళపై కూడా మంచి గమనం ఉంది. నెంబర్ వారీగా అయితే ఉన్నారు, కానీ వేగం బాగుంది. బాబా ఇలా చెప్పేటప్పుడు ఒక పక్షి ఎగురుతూ క్లాసులోకి వచ్చింది. అప్పుడు బాబా అన్నారు, అందరూ ఎగరడం చూసి సంతోషిస్తున్నారు కదా, అలాగే స్వయం యొక్క ఎగిరే కళ కూడా ఎంత ప్రియంగా ఉంటుంది. మీరు ఎగిరేటప్పుడు స్వతంత్రంగా ఉంటారు, కానీ ఎగిరేందుకు బదులుగా ఎప్పుడైతే క్రిందకు వచ్చేస్తారో అప్పుడు బంధనంలోకి వచ్చేస్తారు. ఎగిరే కళ అనగా బంధన ముక్తులుగా, యోగయుక్తులుగా ఉండటం. మరి లండన్ నివాసులు ఏమని భావిస్తూ ఉన్నారు? ఎగిరే కళలో ఉన్నారు కదా, క్రిందికైతే రావడం లేదు కదా దేహ అభిమానంలోకి. క్రిందకు వచ్చిన క్రింద ఉన్న వారిని పైకి తీసుకువెళ్ళటానికే వస్తారు. ఎవరైతే క్రింది స్థితిలో ఉంటారో వారికి ధైర్యము మరియు ఉత్సాహాన్ని కలిగించి వారిని కూడా ఎగిరేలా చేసే సేవను చేసేందుకు క్రిందకు వస్తూ మళ్ళీ పైకి వెళ్ళిపోయే అభ్యాసం ఉందా? మీరేం భావిస్తూ ఉన్నారు? లండన్ నివాసుల గ్రూపు వారు సదా దేహము మరియు దైహిక ప్రపంచం యొక్క ఆకర్షణల నుండి అతీతంగా మరియు సదా ప్రియంగా ఉన్నారు. దీనినే కమలపుష్ప సమానంగా ఉండడం అని అంటారు. సేవార్థం ఉంటూ కూడా అతీతంగా మరియు ప్రియంగా ఉంటారు. మరి మీది అతీతంగా మరియు ప్రియంగా ఉండే గ్రూపే కదా. లండన్తో మొత్తం విదేశాల యొక్క సేవా కేంద్రాలన్నింటికీ సంబంధం ఉంది. కావున లండన్ నివాసులు ఈ సేవా వృక్షం యొక్క పునాది వంటి వారు. పునాది బలహీనంగా ఉంటే మొత్తం వృక్షమంతా బలహీనమైపోతుంది. కావున పునాది సదా తమపై మరియు సేవ యొక్క బాధ్యతపై అటెన్షన్ ఉంచాలి. నిజానికి ప్రతి ఒక్కరిపైన తమ యొక్క మరియు విశ్వ సేవ యొక్క బాధ్యత ఉంది. అందరూ బాధ్యత కిరీటధారులేనని ఇంతకు ముందు కూడా చెప్పాము.
ఇప్పుడు మళ్ళీ లండన్ నివాసులైన పిల్లలకు విశేషంగా గమనం నుంచమని చెప్తూ ఉన్నాం. ఈ బాధ్యత కిరీటం సదాకాలికంగా డబల్ లైట్గా చేస్తుంది. ఇది భారంగా ఉండే కిరీటం కాదు, అన్ని రకాల బరువులను ఇది అంతం చేస్తుంది. బాధ్యత కిరీటం, సేవా బాధ్యత అనే కిరీటం ధరించినట్టయితే మీరు అనుభవజ్ఞులు కూడా. తనువు, మనస్సు, ధనము, మనస్స, వాచ, కర్మణ అన్ని రూపాలలోనూ సేవాధారిగా అయ్యి సేవలో బిజీగా ఉన్నట్లయితే సహజంగానే మాయా జీతులుగా, జగత్తు జీతులుగా అయిపోతారు. దేహం యొక్క అభిమానమును స్వతహాగానే మరియు సహజంగానే మర్చిపోతారు. కష్టపడాల్సిన అవసరం ఉండదు. అనుభవం ఉంది కదా. సేవ చేసే సమయంలో బాబా మరియు సేవ తప్ప ఇంకేమీ ఉండరాదు. సంతోషంలో నాట్యం చేస్తూ ఉంటారు. కావున ఈ బాధ్యత కిరీటం తేలికైనదే కదా, అనగా తేలికగా తయారు చేస్తుంది. కావుననే బాప్దాదా పిల్లలందరికీ ఆత్మిక సేవాదారులు అనే టైటిల్ను విశేషంగా గుర్తు చేయిస్తారు. బాప్దాదా కూడా ఆత్మిక సేవాధారి అయి వస్తారు. కావున తండ్రి స్వరూపం ఏదైతే ఉందో అదే పిల్లల యొక్క స్వరూపం కూడా. మరి డబల్ విదేశీయులందరూ కిరీటధారులైన బాబా సమానంగా సదా ఆత్మిక సేవాదారులు. కళ్ళు తెరవగానే మిలనం జరుపుతారు, అంటే బాబాను కలుస్తారు మరియు సేవా క్షేత్రంలో ఉపస్థితులవుతారు. సేవలో గుడ్ మార్నింగ్ నుండే సేవ ప్రారంభమవుతుంది మరియు గుడ్ నైట్ వరకు సేవయే సేవ. ఏ విధంగా నిరంతర యోగులో అలాగే నిరంతర సేవాదారులు కూడా. కర్మణ సేవ చేసిన ఆ కర్మణ ద్వారా కూడా ఆత్మలలో ఆత్మిక శక్తిని నింపుతారు. ఎందుకంటే కర్మణ సేవతో పాటు మనస సేవను కూడా చేస్తారు. కర్మణ సేవలో కూడా ఆత్మిక సేవ. భోజనం తయారు చేసేటప్పుడు ఆ భోజనంలో ఆత్మికతను నింపేస్తారు. కావున అది బ్రహ్మ భోజనంగా అయిపోతుంది, శుద్ధ అన్నంగా అయిపోతుంది, అది ప్రసాదంలా అయిపోతుంది. కావున స్థూల సేవలో కూడా ఆత్మిక సేవ నిండి ఉంది. ఇటువంటి నిరంతర సేవాదారులు నిరంతర మాయాజీతులుగా అయిపోతారు, విఘ్న వినాశకులుగా అయిపోతారు. మరి లండన్ నివాసులు ఎవరు? నిరంతర సేవాదారులు. మాయ లండన్కైతే రావడం లేదు కదా, లేక మాయకు కూడా లండన్ అంటే ఇష్టమా? అచ్చా, లండన్ నివాసులు ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు? లండన్లో మంచి మంచి రత్నాలు ఉన్నారు, వివిధ స్థానాలకు వెళ్ళారు. విదేశాలలోని అన్ని సేవా కేంద్రాలు ఒకదానితో ఒకటి తెరవబడుతూ ఉన్నాయి. ఇప్పుడు ఎన్ని సేవా కేంద్రాలు ఉన్నాయి? కావున లండన్ అనేక స్థానాలకు పునాది వంటిది. కావున వృక్షం సుందరంగా అయిపోయింది కదా. ఏ కాండం నుండి అయితే రెమ్మలు శాఖోపశాఖలు వెలువడ్డాయో ఆ వృక్షం ఎంత సుందరంగా ఉంటుంది. కావున విదేశం యొక్క వృక్షం కూడా విస్తారంగా బాగా ఫలీభూతమైపోయింది. బాప్దాదా కూడా పిల్లల యొక్క, కేవలం లండన్ వారిదే కాదు, పిల్లలందరి యొక్క సేవలోని ఉత్సాహ ఉల్లాసాలను చూసి ఎంతో హర్షిస్తారు. విదేశాలలో లగన్ బాగుంది. స్మృతి యొక్క మరియు సేవ యొక్క రెండింటి లగ్నం బాగుంది. కేవలం ఒక్క విషయం ఏమిటంటే మాయ యొక్క చిన్న చిన్న రూపాల నుండి కూడా త్వరగా కంగారు పడతారు. భారతదేశంలో కొందరు బ్రాహ్మణులు ఎలుకను చూసి కూడా భయపడతారు, అలాగే బొద్దింకను చూసి కూడా భయపడతారు. అలాగే విదేశీ పిల్లలు మాయ యొక్క చిన్న రూపాన్ని చూసి కూడా కంగారు పడతారు. చిన్న దానిని కూడా పెద్దదిగా భావిస్తారు. కానీ నిజానికి ఏమీ లేదు. కాగితపు పులిని చూసి నిజమైన పులిగా భావిస్తూ ఉన్నారు. ఎంతగా మీకు లగన్ ఉంటుందో అంతగానే భయపడే సంస్కారాలు కూడా కొద్దిగా మైదానంలోకి వచ్చేస్తాయి కూడా. కావున విదేశీ పిల్లలు మాయను చూసి భయపడకూడదు, ఆడుకోవాలి. కాగితపు పులితో ఆడుకుంటారా లేక భయపడతారా? అది బొమ్మ కదా. బొమ్మను చూసి భయపడే వారిని ఏమంటారు? మీరు ఎంతగా కష్టపడుతున్నారో అంతగా ఆ లెక్కలో చూస్తే డబల్ విదేశీయులందరూ నెంబర్ 1 సీటును తీసుకోవచ్చు. ఎందుకంటే ఇతర ధర్మం యొక్క పరదా లోపల అనగా డబల్ పరదాలో ఉంటూ తండ్రిని గుర్తించారు. ఒకటేమో సాధారణ స్వరూపం యొక్క పరదా, మరియు ఇంకొకటి వేరే ధర్మం యొక్క పరదా. భారత్వాసీలకైతే ఒకే పరదాను తెలుసుకోవాల్సి వస్తుంది, తండ్రిని గుర్తించాలి అంతే. కానీ విదేశీ పిల్లలు వేరే ధర్మము అంటే తండ్రిని గుర్తించడం ఒక పరదా, రెండవది వేరే ధర్మంలో ఉన్నారు. ఈ రెండు పరదాల లోపల గుర్తించారు. ఎంతో ధైర్యవంతులు కూడా. అసంభవాన్ని సంభవం చేశారు. క్రైస్తవులు లేక ఇతర ధర్మాల వారు మా ధర్మం వారు బ్రాహ్మణులుగా ఎలా అవ్వగలరు, అది అసంభవం అని భావిస్తారు. కావున అసంభవాన్ని సంభవం చేశారు. ఎంతోమంది క్రిస్టియన్స్ బాబా జ్ఞానంలోకి వచ్చేస్తారు. తెలుసుకోవడంలోనూ చురుకుగా ఉన్నారు, అంగీకరించడంలోనూ చురుకుగా ఉన్నారు, రెండింటిలోనూ నెంబర్ 1గా ఉన్నారు. కానీ మధ్యలో చిన్న రూపంలో ఎలుకలాగా వస్తే భయపడతారు. నిజానికి ఇది సహజ మార్గమే, కానీ మీ వ్యర్థ సంకల్పాలను కలిపేయడంతో సహజమైనది కూడా కష్టమైపోతుంది. కావున ఇందులో కూడా జంప్ చేయండి. మాయను గుర్తించే నేత్రాన్ని తీవ్రతరం చేయండి. తప్పుగా అర్థం చేసుకుంటారు. కాగితపు పులిని నిజంగా భావించడం సరిగ్గా అర్థం చేసుకోకపోవడమే కదా. డబల్ విదేశీల విశేషతలు కూడా ఎన్నో ఉన్నాయి. కేవలం ఈ ఒక్క బలహీనతే ఉంది, తమపై తాము నవ్వుకుంటారు కూడా, ఇంత చిన్న విషయానికి ఇంత భయపడిపోయానా అని.
ఎప్పుడైతే ఇది కాగితపు పులి, నిజమైన పులి కాదు అని అర్థం చేసుకుంటారు, అప్పుడు నవ్వుకుంటారు, పరిశీలించుకుంటారు మరియు పరివర్తన కూడా చేసుకుంటారు. కానీ ఆ సమయంలో భయపడిన కారణంగా క్రిందకు వచ్చేస్తారు, లేక మధ్యలోకి వచ్చేస్తారు. మళ్ళీ పైకి ఎక్కేందుకు కష్టపడతారు. దానితో సహజంగా అనుభవం అయ్యేందుకు బదులుగా కష్టంగా అనుభవం అవుతుంది. నిజానికి అందులో కొద్దిగా కూడా శ్రమ లేదు. బాబాకు చెందిన వారిలా అయ్యాక అధికారి ఆత్మలుగా అయ్యారు. ఖజానాకు, ఇంటికి, రాజ్యానికి అధిపతులుగా అయ్యారు. ఇంకేం కావాలి? మరి ఇప్పుడు ఏం చేస్తారు? భయపడే సంస్కారాలను ఇక్కడే మధుబన్లో వదిలి వెళ్ళండి. బాప్దాదా కూడా ఆటను చూస్తూ ఉంటారు, నవ్వుతూ ఉంటారు. పిల్లలు లోతులలోకి కూడా వెళ్తూ ఉంటారు. అలాగే అక్కడక్కడ భయపడుతూ ఉంటారు కూడా. లాస్ట్లో కూడా ఫాస్ట్గా వెళ్ళి సంస్కారాలు ఉన్నాయి. మొదట విదేశీలలో విశేషంగా చిక్కుకుపోయే సంస్కారాలు ఉండేవి. ఇప్పుడు వేగంగా వెళ్ళే సంస్కారాలు ఉన్నాయి. ఇప్పుడు ఇక ఒక్కరిలో చిక్కుకోవడం లేదు, అనేకులలో చిక్కుకుంటూ ఉన్నారు. జీవితంలో ఎన్ని రకాల పంజరాలు ఉంటాయి. ఒక పంజరం నుండి బయటపడితే ఇంకొక దానిలో చిక్కుకుంటారు. కావున ఎంతగా చిక్కుకొనే సంస్కారాలు ఉండేవో అంతగానే వేగంగా ముందుకు వెళ్ళే సంస్కారాలు ఉన్నాయి. కేవలం ఒక్క విషయం ఉంది, చిన్న విషయాన్ని పెద్దగా చేయకండి, పెద్దదానిని చిన్నగా చేయండి. ఇలా కూడా జరుగుతుందా అన్న ప్రశ్న వద్దు. ఇలా జరిగిందేమిటి, ఇలా కూడా జరుగుతుందా అని అనటానికి బదులు ఏది జరిగితే అది కళ్యాణకారి అంటూ ప్రశ్నలు సమాప్తమైపోవాలి. ఫుల్ స్టాప్ పెట్టాలి. బుద్ధిని ఇందులో ఎక్కువగా త్రిప్పకండి, లేకపోతే శక్తి వ్యర్థమైపోతుంది, సమయం వృధా అవుతుంది. మరియు స్వయాన్ని శక్తిశాలిగా అనుభవం చేసుకోరు. ప్రశ్నార్థకాలు ఎక్కువగా ఉంటాయి. కావున ఇప్పుడు మధువన్ వరదాన భూమిలో ఈ ప్రశ్నార్థకాలను సమాప్తం చేసి ఫుల్ స్టాప్ పెట్టి వెళ్ళండి. ప్రశ్నార్థకాలు కష్టమైనవి, ఫుల్ స్టాప్ సహజమైనది. కావున సహజమైన దానిని వదిలి కష్టమైన దానిని ఎందుకు ధారణ చేస్తారు? ఇందులో శక్తి వ్యర్థమవుతుంది మరియు ఫుల్ స్టాప్లో జీవితం ఉత్తమంగా అయిపోతుంది. అక్కడ వ్యర్థము, ఇక్కడ సఫలం. మరేం చేయాలి? ఇప్పుడు వ్యర్థం చేయకూడదు. ప్రతి సంకల్పము, ప్రతి క్షణము ఉత్తమంగా ఉండాలి. అచ్చా, లండన్ నివాసులతో సంభాషణ పూర్తి అయింది. లండన్లోని ప్రియమైన పిల్లలందరికీ బాప్దాదా యొక్క కోటాను కోట్ల రెట్ల ప్రియ స్మృతులు. సాకార రూపంలో మధుబనం వరకు చేరుకోలేదు, కానీ బాప్దాదా సదా పిల్లలను ఎదురుగానే చూస్తారు. సేవాదారులైన పిల్లలు ఎవరైతే ఉన్నారో వారి ఒక్కొక్కరి పేరును ఏం చెప్పగలం? వారందరికీ, సహయోగి ఆత్మలందరికీ ప్రియ స్మృతులు. అందరూ నిశ్చింతులుగా అయి నషాలో ఉండండి. ఎందుకంటే మీ అందరికీ తోడుగా స్వయం భగవంతుడు విశ్వ అధినేత తండ్రియే ఉన్నారు. అచ్చా, అందరికీ ప్రియ స్మృతులు. ఓం శాంతి.